Tinkil TV.
పులిలో దాగిన భయం, ఎవరు ఈ గిలి? 2వ భాగం. అటుగా వెళ్తున్న ఒక ఎలుగుబంటి పులిని చూసి
ఏమిటి పులిరాజా ఇలా పరిగెత్తుతున్నారు అని అడిగింది.
రొప్పుతూ జరిగినదంతా చెబుతోంది పులి.
పులి రాజా గిలి అంటే మనిషి
అని ఎలుగుబంటి ఎంత చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా అయినా పులి భయపడుతూనే ఉంది.
అలాగే ఆ గిలి ఎక్కడా పదా చూపిస్తా
ఉంది ఎలుగుబంటి. అని భయపడుతూనే వెళ్ళింది పులి. ఆ మనిషి ఆకలి వేసి కొన్ని ఆహార పదార్థాలు తెచ్చుకుని తింటాడు. పులి ఎలుగుబంటిని తీసుకువచ్చి ఒక చెట్టు చాటున దాక్కుని,
అదిగో ఆ గిలి అక్కడ ఉంది.
ఎలుగుబంటి నవ్వుకుంటూ చెట్టు దగ్గరకు వెళ్లి గర్జిస్తూ,
దిగుతావా నన్ను రమ్మంటావా?
Put down the phone, you rascal.
என்னடா அர்னால்டு படம் டைட்டில் விடுற?
நான் தான்டா உங்க அப்பா பேசுறேன்.
நான் தான்டா உங்க அப்ப. அட தெலுங்கு படம் டைட்டில் விடுற.
అని చెట్టు పైకి చూస్తుంది. ఆ దొంగ భయపడి తన దగ్గర ఉన్న ఎర్రకారం పొడి ఎలుగుబంటి ముఖాన కొడతాడు. మంట మంట అని ఎలుగుబంటి అరుస్తుంది. పులి
వామ్మో, నేను చెప్పిన వినలేదు, ఈ గిలి ఏదో చేసింది
అని భయపడి మళ్లీ పరిగెడుతుంది.
వస్తా, టాటా, బై బై, స్టీరియో.
దానితోపాటు ఎలుగుబంటి కూడా భయపడి పరిగెడుతుంది. కొంత దూరం వెళ్ళాక ఒక జిత్తుల మారి నక్క
ఏమైంది అలా పరిగెడుతున్నారు? ఆగండి ఆగండి
అని పులిని ఎలుగుబంటిని అడిగింది. పులి ఎలుగుబంటి రోపుతూ జరిగిందంతా చెప్పాయి. నక్క అని చెప్పింది ఎలుగుబంటి.
గిలి అంటే మనిషి
నేను అదే చెప్పాను, కానీ ఆ గిలి నా కళ్ళలో ఏదో కొట్టింది, కళ్ళు మండుతున్నాయి, అది నిజంగా గిలి.
సరే అలాగే చూద్దాం.
దొంగ ఆ మూడు జంతువులను చూసి పక్కనే ఉన్న పాత గుహలో దాక్కుంటాడు. ఎలుగుబంటి, పులి, నక్క మూడు ఆ పాత గుహ దగ్గరకి వెళతాయి. పులి, ఎలుగుబంటి భయపడుతూ ఏది ఈ గిలి చెట్టుపైనే ఉండాలి. నక్కకు పక్కనే ఉన్న పాత గుహలో కనబడ్డాడు. దొంగ అదిగో అక్కడ ఉన్నాడు, పదండి అక్కడికి వెడదాం. వెళ్ళినాక
రంగు పడుద్ది.
నక్క బయటికి రా గిలి రా అని అరుస్తుంది. కాని దొంగ భయపడుతూ నిశ్శబ్దంగా ఉంటాడు. దొంగ బయటికి రావడం లేదని నక్క కోపంతో ఆ గుహలోకి వెళ్తుంది. ఆ దొంగని బయటకు లాగుదామని అనుకుని నక్క ఆలోచిస్తుంది. దొంగ ఆ నక్క తోకను పట్టుకుని లాగుతాడు, ముందుకు పడుతుంది. పులి, ఎలుగుబంటి వామ్మో మళ్లీ ఏదో చేసింది ఈ గిలి అని భయంతో పరిగెడతాయి. నక్క ఏమీ కాలేదు అని వాళ్ళని తీసుకొస్తుంది. మళ్లీ ప్రయత్నిస్తాను, ఈసారి ఎలా అయినా ఆ గిలిని మీకు చూపిస్తాను, గిలి అంటే మనిషి అని నిరూపిస్తాను అని నక్క మళ్లీ ఆ గుహలోకి వెడుతుంది. ఈసారి దొంగ నక్క తోకను గట్టిగా పట్టుకుని లాగుతాడు. తోక తెగుతుంది. నక్క పెద్దగా అరుస్తూ ముందుకు ఎగిరి పడుతుంది. వామ్మో నక్క తోక తెగింది అని పులి, ఎలుగుబంటి భయపడి వేగంగా పరిగెడతాయి.
అమ్మ బాబాయ్!
నీతి: పులి, గిలి అంటే మనిషి అని తెలియక భయపడినట్టు దేనిని చూసి అతిగా భయపడకూడదు. అది ఒక మనిషి లేదా ఒక చిన్న జీవి మాత్రమే.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇప్పుడు బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.